Tv49 News కి స్వాగతం. నేడు భారత స్వాతంత్ర సమరయోధుల భారతదేశ మూడవ రాష్ట్రపతి డాక్టర్ జాకీర్ హుస్సేన్ జయంతిని పురస్కరించుకుని అపుస్మా నంద్యాల డివిజన్ అధ్యక్షులు టి అమీర్ బాషా అధ్యక్షతన ఆళ్లగడ్డ టౌన్లో ఆర్టీసీ బస్టాండ్ దగ్గర కడప రూట్లో ఎస్ఆర్కే స్కూల్లో కరస్పాండెంట్ నాగరాజు శేఖర్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయ బృందం, విద్యార్థి బృందంతో కలిసి డాక్టర్ జాకీర్ హుస్సేన్ చిత్రపటానికి పూలమాలలు వేసి భారత్ మాతాకి జై, డాక్టర్ జాకీర్ హుస్సేన్ కి జై అంటూ నినాదాలతో ఉపాధ్యాయులు, విద్యార్థులు డాక్టర్ జాకీర్ హుస్సేన్ చిత్రపటానికి నమస్కరిస్తూ ఘనమైన నివాళులర్పిస్తూ దేశభక్తితో స్ఫూర్తి నిలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ డాక్టర్ జాకీర్ హుస్సేన్ భారత స్వాతంత్ర సమరయోధుడు, గొప్ప విద్యావేత్త. డాక్టర్ జాకీర్ హుస్సేన్ పార్లమెంట్ సభ్యుడిగా, గవర్నర్గా, ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా, కేంద్ర విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్గా 23 సంవత్సరాల వయసులోనే ఢిల్లీలో ముస్లిం లీగ్ విశ్వవిద్యాలయాన్ని స్థాపించారు. స్వాతంత్ర పోరాటంలో గాంధీతో పాటు ఉద్యమాల్లో పాల్గొని ప్రజలలో స్వాతంత్ర కాంక్షను రగిలించి తన సంపాదనను, తన ఆస్తిని దేశం కోసం చేసిన గొప్ప దేశభక్తుడు. భారతదేశ మూడవ రాష్ట్రపతిగా మొదట ప్రసంగంలోనే భారతదేశం నా ఇల్లు, భారత ప్రజలు నా కుటుంబం అని చాటి చెప్పిన స్ఫూర్తి ప్రదాత. ఆయన చేసిన సేవలకు కేంద్ర ప్రభుత్వం గురించి భారతదేశ అత్యున్నత పురస్కారమైన భారతరత్న 1963లో ఇవ్వడం జరిగింది. రాష్ట్రపతిగా భారతదేశానికి ఎనలేని సేవలు చేస్తూ రాష్ట్రపతి పదవిలోనే ఉండగా మరణించి భారతీయ గుండెల్లో నిలిచి ఆదర్శనీయునిగా నిలిచిపోయాడు. సమాజం సంస్కారవంతంగా ఉండాలంటే, అభివృద్ధి చెందాలంటే సాధ్యమవుతుందని ఆచరణ దిశగా విద్యాసేవ చేసిన గొప్ప విద్యావేత్త, దార్శనికుడు డాక్టర్ జాకీర్ హుస్సేన్ చరిత్ర నేటి భావితరాలకు మార్గదర్శకమన్నారు.
భారత్ మాతాకి. జాకీర్ హుస్సేన్కి. భారత స్వతంత్ర సమరయోధుడు, భారతదేశ మూడో రాష్ట్రపతి డాక్టర్ జాకీర్ హుస్సేన్కి, జాకీర్ హుస్సేన్కి.